Hello friends, welcome back to our channel. ఇటీవల అంతర్జాతీయ రాజకీయాల్లో ఒక అపూర్వమైన సంఘటన చోటు చేసుకుంది. అదేంటంటే టర్కీ ప్రభుత్వం ఇండియాకు అధికారికంగా క్షమాపణలు చెప్పింది. ఇది ఒక్క క్షమాపణ కాదు, భారత గొప్పతనాన్ని ప్రపంచానికి గుర్తు చేసే ఘట్టమైంది. దీనిపై దేశవ్యాప్తంగా గర్వభావం నెలకొంది. గత కొన్ని సంవత్సరాలుగా టర్కీ భారతదేశంపై కొన్ని విమర్శలు చేస్తున్న సంగతి తెలిసిందే. ముఖ్యంగా కశ్మీర్ అంశంలో టర్కీ తరచూ పాకిస్తాన్ వైపు మద్దతు ఇస్తూ భారత వ్యవహారాల్లో జోక్యం చేసుకునే ప్రయత్నం చేసింది. ఐక్యరాజ్య సమితిలోనూ ఇతర అంతర్జాతీయ వేదికలపైన భారత్ వ్యతిరేకంగా వ్యాఖ్యలు చేయడం మనకు గుర్తుంది. ఒక రకమైన అసహనం ఏర్పడింది. అయితే ఇటీవల జరిగిన ఒక ఘటన టర్కీ పాలకుల్లో చైతన్యం కలిగించింది. అంతర్జాతీయ వేదికపై భారత ప్రాముఖ్యత పెరిగిన నేపథ్యంలో టర్కీకి ఆర్థికంగా, రాజకీయంగా నష్టాలు ఎదురయ్యాయి. అలాగే భారత్తో వ్యాపార సంబంధాలు, టూరిజం, టెక్నాలజీ రంగాల్లో అవకాశాలు తగ్గిపోయాయి. ఈ పరిస్థితుల్లో టర్కీకి అర్థమైంది భారత్ను నిర్లక్ష్యం చేయడం కాకుండా స్నేహపూర్వకంగా ముందుకు సాగడం అవసరమని. దీంతో టర్కీ అధ్యక్షుడు అధికారికంగా ఓ ప్రకటన విడుదల చేశారు. అందులో భారత ప్రభుత్వాన్ని, ప్రజలను గౌరవిస్తున్నామని తెలిపారు. గతంలో చేసిన వ్యాఖ్యల వల్ల హర్ట్ అయిన ఉంటే దానికి క్షమాపణలు చెబుతూ ఒక చారిత్రక ప్రకటన ఇచ్చారు. ఈ ప్రకటన ప్రపంచమంతా వైరల్ అయింది. భారత మీడియా దాన్ని హైలైట్ చేయడంతో పాటు దేశవ్యాప్తంగా చర్చకు దారితీస్తోంది. ఈ సంఘటన మనకు గుర్తు చేయాల్సిన విషయం ఏంటంటే, నేటి ప్రపంచంలో గౌరవం బలానికి వచ్చే ఫలితం కాదు, తత్వానికి వచ్చే బహుమతి. భారత్ ఎప్పుడూ శాంతి, సహనం, సహకారం అనే విలువల్ని ముందుంచే దేశం. కానీ అదే సమయంలో అవసరమైనప్పుడు ధైర్యంగా ప్రతిస్పందించగల సామర్థ్యాన్ని కూడా కలిగి ఉంది. టర్కీకి ఇప్పుడు ఆ విషయం బాగా అర్థమైంది. రాజకీయ పరిణామం మాత్రమే కాదు, దేశ గౌరవాన్ని పునరుద్ధరించిన ఘట్టం. దేశ గౌరవాన్ని పునరుద్ధరించిన ఘట్టం. మనం గర్వపడాల్సిన సందర్భం ఇది నిరూపించింది. భారత్ను చిన్నచూపు చూడాలంటే ప్రపంచానికి నష్టమే తప్ప లాభం ఉండదు. భారత్తో స్నేహం చేయడం, సహకారం ఇవ్వడం వేదికగా మారుతోంది. ఈ నేపథ్యంలో టర్కీ చర్యను స్వాగతించాల్సిందే. అదే సమయంలో భారత్ మీద తక్కువ అభిప్రాయం ఉన్న దేశాలన్నీ తమ వైఖరిని పునర్విమర్శించుకోవాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.